హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijay Kitchen. ఈరోజైతే విజయ్ కిచెన్లో వర్షాకాలం వస్తుంది కదండి, అందుకోసమే వేడివేడిగా snacks చేస్తున్నాము. మరి అవి ఎలా చేయాలో చూద్దామా. వీటి కోసం అయితే నేను ఇక్కడ గోధుమ పిండి, శనగపిండి తీసుకున్నాను. మనం ఉన్న ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చక్కగా ఒక హాఫ్ అన్ అవర్లో మనం చేసేసుకోవచ్చు అనమాట. ఇంక ఇప్పుడు ఇక్కడైతే నేను టూ కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. దీనికి వన్ కప్ శనగపిండి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, దాంతోపాటు కారం, ఇందులోకి టేస్ట్ కోసం జీలకర్ర వేస్తున్నాను. ఇవి చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. మనకైతే ఎలాగో స్కూల్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి కదా, మనకి ఇవి లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇక దీనికోసం అయితే కరివేపాకుని సన్నగా తరిగేసేసి కరివేపాకు కలుపుకున్నాను. ఆ తర్వాత నువ్వులు కూడా వేసి కలుపుకుంటున్నాను. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అప్పుడు ఉప్పు కారం అన్నీ కూడా పిండి మొత్తానికి కూడా పడతాయి. ఇక మనం వీటిని కొద్దిగా వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా వీటిని మనం గోధుమ పిండి ఇప్పుడు మనం చపాతీ చేసుకోవడానికి ముద్ద ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకొని దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత నేను ఇంకా చెక్కలు చేయడం స్టార్ట్ చేస్తున్నాను. ఈ మొత్తం ఇలా చేయలేం కాబట్టి కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. వీటిని నాలుగు ఉండలుగా చేస్తే చేశాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉండలు వచ్చేసి మీ చేతికి సరిపోయినంతగా తీసుకోండి. ఇంకా నాకైతే ఇక్కడ అన్ని ఉండలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం చపాతీ ఒత్తుకోవాలి కదా. ఇంకా వీటిని మనం చపాతీలాగా ఒత్తుకోవాలి. చాలా ఈజీ అండి, ఈజీ కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం బియ్యపిండి చెక్కలు అనుకోండి, పిండి పట్టించుకోవాలి, అవి చేయాలి ఇవి చేయాలి. దీనికి అదేమి ప్రాసెస్ ఏమి ఉండదు. హ్యాపీగా గోధుమ పిండి ఇట్లా శనగపిండి ఉంటే ఈజీగా మనం చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా ఒకసారి చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఇంక ఈ విధంగా చపాతీలాగా పామేసుకుందాం.
ఇలా చపాతీగా పాముకున్న తర్వాత ఒక చిన్న క్యాప్ తీసుకోండి. ఈ క్యాప్తో మీరు కరెక్ట్గా అనమాట మనకి రౌండ్ వస్తాయి అనమాట చెక్కలు. ఇట్లా అనుకున్నారనుకోండి కరెక్ట్ సైజ్ వస్తాయి. చూసారు కదా అన్నీ ఎలా ఉన్నాయో. ఈ ట్రిక్ దీనికే కాదండి, పూరీ చపాతీకి కూడా మనం చిన్న బాక్స్ కానీ మూత కానీ ఏదన్నా తీసుకొని ఇట్లా అనుకున్నాం అనుకోండి, అన్నీ ఒక సైజు వస్తాయి, చూడటానికి మనకి కొంచెం నచ్చుతుందనమాట. ఇంక ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వచ్చేసి ఇవి ఫ్రై అవ్వాలి కదా, దానికి తగినంతగా వేసుకోవాలి. ఇంక ఇలా ఒక్కొక్కటి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకున్నాం అనుకోండి, ఇందులో సుమారు ఒక పది పన్నెండు వరకు వచ్చేస్తాయి మనకి. ఇంకా మెల్లగా ఒక్కొక్కటి వేసుకుంటే అన్నీ కూడా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి, ఎందుకంటే ఒకే వైపు మాడిపోకుండా కొంచెం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకున్నాం అనుకోండి, అన్నీ చక్కగా మంచి కలర్ కూడా వస్తాయి అన్నమాట. చూడండి మెల్లమెల్లగా ఎంత మంచి కలర్ వచ్చేసినాయో. ఇంకా ఇవి ఏగినట్లే ఇంకా మనం ఇవి తీసేసుకోవచ్చు. రెండే రెండు కప్పులు గోధుమ పిండి అండి, మనకైతే వన్ వీక్కి సరిపోయిన స్నాక్ అయితే దొరుకుతుంది. క్వాంటిటీ ఎక్కువ వస్తుందండి ఇవి మాత్రం. అంతేకాదు రిస్క్ చాలా తక్కువ, ఈజీగా చేసేయచ్చు అనమాట. ఇంక ఇప్పుడు ఎలాగో పిల్లలకి స్కూల్స్ ఉన్నాయి, దాంతోపాటు మనకి వర్షాకాలం ఇంకా స్నాక్గా తినాలనిపిస్తుంది కదా, ఇలా ఒకసారి చేసేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందో. మరి వర్షాకాలం స్నాక్ రెడీ అయిపోయింది, టేస్ట్ ఎలా ఉందో చూద్దామా.
సూపర్ ఉందండి టేస్ట్, చాలా బాగుంది. ఇప్పుడు మనకి ఎలాగో వర్షాకాలమే కదా, ఇంక ఈ టైంలో మనకి కారం కారంగా వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కాబట్టి ఇలా చేసుకోండి. గోధుమ పిండి అంటే అందరింట్లో ఉంటుంది కాబట్టి గోధుమ పిండి శనగపిండి యాడ్ చేసుకొని ఇలా చెక్కలు చేసుకున్నారంటే మంచి టేస్ట్ ఉంటాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ ఒకటే అన్నమాట, హ్యాపీగా తినేసేయచ్చు. అంతేకాదు ఇప్పుడు స్కూల్స్ కూడా వస్తున్నాయి, మీరు స్నాక్ లాగా పెట్టాలనుకున్నా సరే ఇవి హ్యాపీగా మనం బాక్స్లో పెట్టేసుకోవచ్చు, లంచ్ బాక్స్లో. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.